Om Namo Venkatesaya. Welcome to my YouTube channel. ఈనాటి కార్యక్రమంలో పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర ఈ మూడు నక్షత్రాల వారికి కూడా ఈ వైశాఖ మాసాధిపతి చంద్రుడై ఉన్నాడు. ఈ వైశాఖ మాసము మీకు మే 9వ తారీఖున ప్రారంభమయ్యి జూన్ 7వ తారీఖు వరకు ఉన్నది. ఈ మే 9వ తారీఖున ప్రారంభమైనటువంటి యొక్క వైశాఖ మాసంలో పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి చాలా అత్యంత అద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఈ పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్ర జాతకులని త్రిపాద నక్షత్ర జాతకులుగా చెప్పుకుంటూ ఉంటాం. త్రిపాద నక్షత్ర జాతకులు అంటే పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు మిథున రాశిలో ఉంటే 4వ పాదం కర్కాటక రాశిలో ఉంటుంది. అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు తులారాశిలో ఉంటే 4వ పాదం వృశ్చిక రాశిలో ఉంటుంది. అలాగే పూర్వాభాద్ర నక్షత్రము 1, 2, 3 పాదాలు కుంభరాశిలో ఉంటే 4వ పాదం మీనరాశిలో ఉంటుంది. అందులోనూ ఈ యొక్క వైశాఖ మాసం మే 9వ తారీఖు నుంచి జూన్ 7వ తారీఖు వరకు ఉండేటువంటి యొక్క వైశాఖ మాసంలో ఈ మూడు నక్షత్రాలు పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్ర జాతకులకి ఈ జాతకుల యొక్క పాదాలు కూడా అంటే మిథున, కర్కాటక, తులా, వృశ్చిక, కుంభ, మీనరాశిలో ఉండేటువంటి ఈ యొక్క నక్షత్ర జాతకులకి ఆధిపత్యం చంద్రుడికి వచ్చిన కారణం చేత చాలా అత్యంత అద్భుతమైన ఫలితాలు పొందబోతున్నారు చెప్పుకోవచ్చు. చంద్రుడు చాలా శుభగ్రహం కూడా అయిన కారణం చేత అందులోని ఈ నక్షత్రానికి అధిపతి కూడా గురుడై ఉన్నాడు. ఇక్కడ గురు చంద్రుల యొక్క కలయిక గజకేసరి యొక్క లక్షణాలుగా చెప్పుకుంటాం. అలాంటి అద్భుతమైన ఫలితాలు పొందబోయే వ్యక్తులుగా ఈ పునర్వసు, విశాఖ, పూర్వాభద్ర నక్షత్ర జాతకులు ఉండబోతున్నారు అని చెప్పుకోవచ్చు. మాతృ సౌఖ్యాన్ని పొందుతారు. ముఖ్యంగా చంద్రుణ్ణి మాతృకారక గ్రహంగా చెబుతాం. తల్లి యొక్క దీవెనలు పొందుతారు. తల్లి ద్వారా అనేక రకాల లాభాలు పొందగలిగే వ్యక్తులుగా ఈ యొక్క పునర్వసు, విశాఖ, పూర్వాభద్ర నక్షత్ర జాతకులు ఉండబోతున్నారు చెప్పుకోవచ్చు. మీకు కనుక ఏదైనా జాతక దోషాలు కనుక ఉండి, వ్యక్తిగత జాతకంలో ఇతర గ్రహాల యొక్క దోషాలు కూడా ఉండి ఇబ్బందులు పడుతూ ఉంటే తల్లి యొక్క దీవెనలు కనుక ఈ మాసంలో తీసుకుంటే ఆ సమస్యలు తగ్గుముఖం పట్టే అవకాశము ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి ఈ మూడు నక్షత్రాల వారికి సంబంధించి మనం చెప్పుకోవచ్చు. మంచి ఆహార ప్రియులుగా ఉండే అవకాశం కనపడుతోంది. మధుర పదార్థ భక్షణము అంటాం. మంచి ఆహారాన్ని స్వీకరిస్తారు. ఆరోగ్యకరమైన ఆహారాన్ని స్వీకరించి సంతోషంగా ఉండే అవకాశం కనపడుతోంది. ముఖ్యంగా ఈ యొక్క చంద్రుడు స్త్రీ సంభోగానికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగించేటువంటి గ్రహస్థితిగా చెప్పుకుంటూ ఉంటాం. ఈ సందర్భంలో స్త్రీ పురుషులు మంచి దాంపత్య అనుకూలతను పొందే అవకాశం కనపడుతోంది. ఈ పునర్వసు, విశాఖ, పూర్వాభద్ర నక్షత్ర జాతకులు సంతానం కోసం ప్రయత్నం చేయాలి కనుక అనుకుంటే కనుక ఈ సమయంలో ఎవరైనా సంతానం కోసం కనుక ప్రయత్నం చేస్తే ఈ వైశాఖ మాసంలో ఈ పునర్వసు, విశాఖ, పూర్వాభద్ర నక్షత్ర జాతకులు సంతానం కోసం కనుక ప్రయత్నం చేస్తే అత్యంత అద్భుతమైన ఫలితాలు సాధించే వ్యక్తులుగా ఉండబోతున్నారు అని చెప్పుకోవచ్చు. మనసు చాలా నిర్మలంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. నలుగురిలోనూ కీర్తి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యాపారం కూడా చాలా బాగా చేస్తారు. వ్యవసాయదారులకు కూడా అత్యంత అద్భుతమైన లాభాలు సాధించే వ్యక్తులుగా ఉండబోతున్నారు అని చెప్పుకోవచ్చు. పెద్దల యొక్క దర్శనం కలుగుతుంది. సర్వకళాత్మ భావము అంటూ అంటే ఏ రంగానికి చెందిన వ్యక్తి అయినా సరే సమస్తమైన కళల యందు లాభాలు సాధించే అవకాశం గోచరిస్తోందని చెప్పుకోవచ్చు. లలిత కళల పట్ల ఆనందం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది. ఆ లలిత కళల్లో ఉండేటువంటి వ్యక్తులు సమస్తమైన లాభాలు పొందగలిగే అవకాశం కనపడుతోంది. మీ యొక్క శక్తి సామర్థ్యాలను ప్రదర్శిస్తారు. నలుగురిలో కీర్తి గౌరవ మర్యాదలు సంపాదించుకుంటారు. అలాగే సంతానాభివృద్ధి కలుగుతుంది. సంతానం కోసం ప్రయత్నం చేస్తారు. సత్ఫలితాలు సాధించేటువంటి వ్యక్తులుగా ముఖ్యంగా షోడశ కళానిధిగా చెబుతూ ఉంటాం ఈ యొక్క చంద్రుడిని. 16 కళలకు ఆధిపత్యం వచ్చిన చంద్రుడు చాలా సమస్తమైన యోగాలు, శుభయోగాలు, అందులోనే గురుడికి సంబంధించిన నక్షత్రాలు ఈ యొక్క పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర, జననకాల గురుమహాదశలో పుడతారు వీళ్ళు. ఈ త్రిపాద నక్షత్రాలుగా చెప్పుకుంటూ ఉంటాం. ఈ త్రిపాద నక్షత్రాలుగా చెప్పుకుని ఈ నక్షత్రాలకి ఆధిపత్యం ఈ యొక్క వైశాఖ మాసంలో చంద్రుడు వచ్చిన కారణం చేత ఈ గురుచంద్రుడి కలయికనే గజకేసరి యోగంగా చెప్పుకుంటూ మహా ఉత్కృష్టమైన ఉన్నతమైన స్థానానికి వెళ్ళేటువంటి అవకాశము, అదృష్టము, మాతృ సౌఖ్యము, మంచి ఆహార సౌఖ్యము, అలాగే మీరు మంచి అందంగా తయారయ్యే అవకాశాలు, ఇందాక చెప్పినట్టుగా దాంపత్యానుకూల్యత ఇది కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇటువంటి అనుకూలతలు శివదర్శనం వల్ల కూడా ఏదైనా దోషాలు కనుక ఉంటే ఆ దోషాలు తొలగిపోయి సంతోషకరమైన జీవితాన్ని యొక్క వైశాఖ మాసంలో మే 9 నుంచి జూన్ 7 వరకు ఉండే వైశాఖ మాసంలో ఈ త్రిపాద నక్షత్రాలుగా చెప్పుకుని ఈ నక్షత్రాలకు చెందిన వ్యక్తులు ఉండబోతున్నారు సుమంచి చెప్పుకుంటూ ఈ కార్యక్రమం నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వచ్చే కార్యక్రమంలో మరిన్ని ఆసక్తి విషయాలు తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.